ఏంటి అందరికీ ఆంధ్ర స్టైల్లో సొరకాయ గారెలు అయితే చేస్తున్నాను. చాలా హెల్దీ, చాలా సింపుల్ కూడా. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో అయితే చూసేసి లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇంకా సొరకాయనైతే నేనైతే సగం అయితే తీసేసుకున్నాను. మంచిగా తోలంతా తీసేసుకోవాలి పీలర్ తోటి. తోలు తీసేసుకొని తురుము పట్టే దాన్ని తీసుకొని చక్కగా తురుము అయితే పట్టేసేసుకోవాలి. ఇంకా ఈ లోపల నేనైతే చిన్నులపాయలని పొట్టంతా తీసేసేసుకొని అల్లం ముక్కను కూడా శుభ్రంగా కడిగేసుకొని మట్టి లేకుండా పక్కనైతే పెట్టేసేసుకున్నాను. ఇంకా పచ్చిమిర్చిని కూడా మంట లేవనేసి నేను ఒక పదిహేను పచ్చిమిర్చి దాకా తీసేసుకున్నాను. ఇంకా అల్లం కూడా సన్నగా తరిగేసేసుకొని ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని వెల్లుల్లి రెబ్బలు అల్లం కూడా వేసేసుకొని పచ్చిమిరకాయలు కూడా మధ్యలోకి విరగ తీసేసుకున్నాను. అవి మంట తక్కువ అని నేను పదిహేను దాకా మిరగాయలు మిరగాయలు అయితే తీసేసుకొని మధ్యలోకి ఇరగ తీసేస్తున్నాను. ఇంకా ఇరగ తీసేసి మిక్సీ జార్లో అయితే వేసేసుకుంటున్నాను. టేస్ట్కి తగ్గట్టు కల్లుప్పు అయితే వేసేసుకుంటున్నాను. సాల్ట్ వేసేసుకోవట్లేదు, ఎందుకంటే మనం మిక్సీ వేస్తున్నాం కదా పచ్చిమిరకాయ పేస్ట్లో ఉప్పు కూడా వేసేస్తే అది కూడా పేస్ట్ అయ్యి మెత్తగా అవుతుంది. ఇంకా మనం బియ్య పిండిలో వేసేసుకొని కలుపుకోవటానికి వీలుగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుండిద్ది. పేస్ట్ వేసేసి పక్కనైతే పెట్టేసేసుకోవాలి. తర్వాత నేనైతే బియ్య పిండి అయితే తీసేసుకున్నాను. ఒక గిన్నెలో బియ్య పిండి అయితే తీసేసుకొని ముందుగా తురుము పెట్టేసుకున్న సొరకాయనైతే వేసేసుకున్నాను. ఇంకా మనం మిక్సీ జార్లో కూడా అల్లం అల్లం చిన్నులపాయ పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసేసాం కదా, ఆ పేస్ట్ కూడా తీసుకొచ్చి మంచిగా కారం కలిసేలాగా మంచిగా కలుపుకుంటూ ఉండాలి. సొరకాయలో నుంచి వచ్చే నీరైతే సరిపోతుంది, కానీ నేను బియ్య పిండి ఎక్కువ తీసుకున్నాను సొరకాయ కంటే, అందుకనేసి వాటర్ అయితే ఎక్కువ సరిపోలేదు. అందుకనేసి నేను మొత్తం ఈవెన్గా ఇలా కలిపేసేసుకొని కొంచెం కొంచెం వాటర్ అయితే పోసుకుంటూ అయితే కలిపేసేసుకున్నాను. మీరైతే సొరకాయ బియ్యపిండి రెండు సమానంగా తీసేసుకున్నట్లయితే ఇంకా వాటర్ ఏం అవసరం లేదు, ఇంకా సొరకాయలో ఉన్న వాటరే సరిపోతూ ఉంటాయి. నేనైతే బియ్యపిండి కొంచెం ఎక్కువ తీసుకున్నా కదా సొరకాయ కంటే, అందుకనేసి వాటర్ అయితే పోసేసుకుంటూ కొంచెం కొంచెం పోసేసుకుంటూ కలుపుకున్నాను. అలా కలుపుకుంటూ కలుపుకుంటూ ఉన్నాను చక్కగా. ఇంకా అలా కలిపిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయనైతే తీసేసుకొని సన్నగా ముక్కలైతే కోసేసుకుంటున్నాను. ఇంకా అలా ముక్కలు అయితే కోసేసుకొని ఆ పిండిలో అయితే ఆ ముక్కలను తీసుకెళ్ళి వేసేసుకోవాలి. ఇంకా ఆనియన్స్ అంతా పిండిలో కలిసేలాగా చక్కగా కలుపుకుంటే క్రంచీగా ఉంటాయి ఆనియన్స్. ఇలా ముక్కలు కోసుకొని ఉంటే ఆనియన్స్ కూడా పేస్ట్ చేసుకుంటారు. ఆనియన్స్ పేస్ట్ కాకుండా ఇలా సన్నగా ముక్కలు కోసేసుకొని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి, బాగుంటాయి కూడా. తింటుంటే పంటికి తగులుతూ చాలా బాగా టేస్టీగా ఉంటాయి. ఇంకా ఇలా ఈవెన్గా మంచిగా కలిపేసుకొని ముందుగా ఒక స్టవ్ ఆన్ చేసేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టేసేసుకొని కడాయిలో ఆయిల్ అయితే పోసేసుకొని ఆయిల్ లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ అంతా కాగిన తర్వాత ఇలాగ మనం చేతిని తడి చేసేసుకొని ఒక కవర్ అయితే తీసేసుకొని ఇలాగ ఉండల్ని చేసేసుకొని మంచిగా ఇలా రొట్టెలాగా చేసేసుకొని మధ్యలో హోల్ అయితే పెట్టేసుకోవాలి. మనం గారెలకైతే ఎలా చేసుకుంటామో అలాగే పెట్టేసి కొంచెం పల్చగా చేసుకోండి. గారెలు కొంచెం లావుగా చేసుకుంటాం కదా, అలా కాకుండా ఇలా పల్చగా చేసేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ తీసుకొచ్చేసి దీంట్లో వేసేసేయాలి ఈ గారె పిండి అనేది. ఇలాగ చేసేసిన తర్వాత నేనైతే కొంచెం పెద్ద సైజే తీసుకున్నాను. రెండైతే నా కడాయిలోకి అయితే రెండైతే సరిపోయినాయి. రెండు రెండు చేసుకుంటూ వేసుకుంటూ ఉన్నాను. మంచిగా అటు ఇటు కల తిప్పుకుంటూ మంచిగా కాగేదాకా ఉంచుకొని మంచిగా వేగించుకున్నాను. అలా వేగించుకుంటూ కల తిప్పుకుంటూ ఉంటే టేస్టీ సొరకాయ గారెలు రెడీ. చూడండి ఎంత చక్కగా వేగుతున్నాయో. లోపలేమో సాఫ్ట్గా ఉన్నాయి, బయటేమో క్రంచీగా ఉన్నాయి. ఈ గారెలు టూ డేస్ త్రీ డేస్ ఉన్నా కానీ మంచిగా ఉంటాయి, చద్ది వాసనే రాదు. ఇంకా రుచి అనేది మంచిగా బాగా వస్తుంది. చూడండి ఇలాగ గోల్డెన్ కలర్ వచ్చేంతసేపు ఉంచుకొని మంచిగా వేయించుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయి. మీ పిల్లలకి ఇలా ఒకసారి చేసి పెట్టండి, చాలా చక్కగా తింటారు. ఇలా ఒకదానమ్మటి ఒకటి వేసుకుంటూ ఉండాలి. చూసి మీ వీడియోలో చూసినట్లు వేసేసుకోండి. చాలా టేస్టీగా సింపుల్గా కూడా ఉంటాయి. కానీ ఇంత పిండి అయ్యేసరికి కొంచెం టైం పట్టిద్ది. నైంటీస్ కిడ్స్ వాళ్ళైతే బియ్యపు పిండితోటి తపాలా చెక్కలు, బియ్యపు రొట్టెలు అవి కూడా చేస్తారు. ఇలాగ సొరకాయ గారెలు కూడా చేసేసుకొని తింటారు. ఇంకా వీటిలో పచ్చిపప్పు కూడా వేసుకుంటారు. పచ్చిపప్పు, నువ్వులు అవి కూడా వేసుకుంటారు. అవన్నీ నేనైతే వేయలేదండి. ఇలాగ ఒక్కోటి నా పెద్ద పెద్దవి అయితే ఒక్కోటి వేసేసుకోండి, చిన్న చిన్నవి అయితే రెండు రెండు అలా వేసేసుకోండి. ఇవి ఏంటో మాడి తేలుతున్నాయి అనుకుంటున్నారా? అదే ఆనియన్స్లో బయటకు వచ్చి ఆయిల్లో అయితే మాడిపోతున్నాయి, అందుకని తీసి పక్కనైతే వేసేస్తున్నాను. చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. మనం మేము వర్షం పడేటప్పుడు స్పైసీగా ఏమైనా తినాలనుకున్నా, నోరు బాగాలేనప్పుడు ఇలా చేసేసుకొని తింటే చాలా బాగుంటాయి. సొరకాయ వల్ల చాలా ఆరోగ్యాలు ఆరోగ్యకరమైనవి ఉంటవి సొరకాయ తినటం వల్ల. అందుకనైతే సొరకాయ తినని వాళ్ళు ఇలా గారెలు అయితే చేసేసుకొని తినండి, చాలా ఇష్టంగా కూడా తింటారు. మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టి ఎలా ఉన్నాయో ఫీడ్బ్యాక్ అనేది ఇచ్చేసేయండి. ఇంకా మీకు మంచి మంచి వీడియోస్ కావాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. నేను మీకు చేసి పెట్టడానికి, చూపించడానికి ట్రై చేస్తాను. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్.